శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని సింహరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ సింహరాశికి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు లాభస్థానంలోను, పంచమ స్థానంలో గురుడు, శుక్రుడు, శని, కేతువులు సంచరిస్తున్నారు. అలాగే ఈ డిసెంబర్ నెలలో ప్రత్యేకత ఏమిటంటే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున షష్టగ్రహ కూటమి ఏర్పడుతోంది. ధనుసు రాశిలో పంచమ స్థానంలో అంటే సింహరాశి నుంచి పంచమ స్థానంలో ఏర్పడుతోంది. అలాగే ఇరవై ఆరో తారీఖున సూర్యగ్రహణం ఏర్పడుతోంది. ఈ సూర్యగ్రహణ సమయంలో ఈ షష్టగ్రహ కూటమి కూడా ఉంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఫలితాలు ఎలా ఉంటాయి అంటే సూర్యగ్రహణ రీత్యా కానీ, షడ్గ్రహ కూటమి రీత్యా కానీ, ఈ ప్రధాన గ్రహాల యొక్క సంచార రీత్యా కానీ ఎలా ఉంటుందని ఆలోచిస్తే ఈ డిసెంబర్ నెల సింహరాశి వాళ్ళకి అత్యంత యోగదాయకమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. ఇక ఈ సింహరాశి వాళ్ళకి గతంలో కంటే కూడా ధైర్యం రెండింతలు మూడింతలు అయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంటే పరిస్థితుల వ్యతిరేకత వలన కొంతకాలం పాటు కొద్దిగా అధైర్యపడినటువంటి సింహరాశి వాళ్ళు ఈ మాసంలో ధైర్యంగా అన్ని పనుల్లో ముందంజ వేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అలాగే కుటుంబ సౌఖ్యం, కుటుంబ గౌరవం, కుటుంబ అనుకూలత అనేటువంటివి ఈ సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో చక్కగా ఉంటాయి. కుటుంబ సభ్యులందరూ సహకరిస్తారు. సంఘంలో మంచి పేరు, ప్రతిష్ట, పలుకుబడి, పరపతి పెరిగేటువంటి పరిస్థితిగా కూడా గోచరిస్తోంది. ఇక విందు వినోద కాలక్షేపాల్లో పాల్గొంటారు, విహారయాత్రలు చేస్తారు. అలాగే సింహరాశి వాళ్ళు తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేస్తారు. ఇన్ని రకాల ఆనందకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ డిసెంబర్ మాసం వీళ్ళకి గడిచిపోతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే ఈ సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అత్యంత యోగదాయకమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి అనుకూలిస్తాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు, తరచుగా ప్రయాణాలు చేస్తారు. చేసిన ప్రయాణాల వల్ల అయితే లాభం ఉంటుంది, లేదని పక్షంలో మానసికమైనటువంటి తృప్తి ఉండే విధంగా ఈ ప్రయాణాలు సాగటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. సింహరాశి విద్యార్థులకి వాళ్ళ విద్యాభివృద్ధి చాలా బాగుంటుంది. క్యాంపస్ సెలక్షన్స్లోనే నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. సింహరాశి ఉద్యోగస్తులకి గత కొద్ది కాలంగా అధికారులతో, కింద స్థాయి వాళ్లతో ఇబ్బందులు పడినటువంటి సందర్భంలో ఒక్కసారిగా అన్నీ రిలీవ్ అయిపోయి డిసెంబర్ నెలలో మంచి సంతోషకరమైన వార్తలు వింటారు. చక్కటి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా సింహరాశి వాళ్ళకి, ఉద్యోగస్తులకి గోచరిస్తోంది. సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. అలాగే ఎవరైతే విదేశాలతో వ్యాపారం చేస్తున్నారో, విదేశీ కంపెనీలతో వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి అత్యంత యోగదాయకమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. ఆ వ్యాపార విస్తరణలో భాగంగానే వీళ్ళకి సంఘంలో మరింత పలుకుబడి, పరపతి పెరిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఇక ఈ సింహరాశిలో ఉన్నటువంటి రైతులకి మంచి ఆదాయ వనరులు లభిస్తాయి. అలాగే సింహరాశిలో ఉన్నటువంటి డాక్టర్స్కి, ఇంజనీర్స్కి వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్లో, వాళ్ళ వాళ్ళ సొంత వృత్తుల్లో మంచి అభివృద్ధి గోచరిస్తోంది. మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే వాళ్ళు చేసేటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అలాగే వాళ్ళ ఆలోచనలు కూడా చక్కగా కార్యరూపం దాలుస్తాయి. ఇక ఇందిట్లోనూ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా ముందంజ వేసేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇది ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే, గత కొద్ది కాలంగా సింహరాశి వాళ్ళు గతంలో ఎన్నో ఇబ్బందులకి, కుటుంబ అసౌకర్యానికి గురైనటువంటి పరిస్థితి, ఆర్థికంగా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది. అది గ్రాడ్యువల్గా నవంబరు, డిసెంబరు నాటికి వచ్చేటప్పటికి పూర్తిగా రిలీవ్ అయిపోయి చక్కటి అభివృద్ధిని సాధిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. గతంలో చేసినటువంటి రుణాలు ఏమన్నా ఉంటే పూర్తిగా తీసివేయటం అనేటువంటిది, పూర్తిగా తీర్చగలగటం అనేటువంటిది చెప్పదగిన ముఖ్యమైన సూచన. సింహరాశి స్త్రీలకి వాళ్ళ మాట చలామణి అవుతుంది. అలాగే వాళ్ళు కొన్ని సంస్థల్లో, అంటే సేవా సంస్థల్లో వాళ్ళ పేరు రిజిస్టర్ చేసుకోవటం, వాళ్ళ పేరును కొన్ని సేవా సంస్థలు రిజిస్టర్ చేసుకోవటం, తద్వారా సమాజ హితం కోరి, సమాజ శ్రేయస్సు కోరి మంచి కార్యకలాపాలు చేయటం, తద్వారా పేర్లు తద్వారా వీరి పేరు మారుమోగిపోవటం అనేటువంటిది కూడా జరిగేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యులందరూ కూడా సహకరించేటువంటి పరిస్థితి ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సఖ్యత బాగుంది. మాట పట్టింపులు, తేడాలు తొలగిపోతాయి. గతంలో కొన్ని నెలల క్రితం ఏర్పడినటువంటి ఈ సంతానపరమైనటువంటి చికాకులు, సంతానపరమైనటువంటి భేదాభిప్రాయాలు డిసెంబర్ మాసంలో పూర్తిగా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ సూర్యగ్రహణం కూడా ఈ సింహరాశి వాళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుంది. కానీ సంతానపరంగా కొద్దిపాటి టెన్షన్ పెట్టే పరిస్థితి ఉంది. అంటే సంతానం వీళ్ళ మాట విన్నప్పటికీ కూడా వాళ్ళని ఎలా సెటిల్ చేయాలనేటువంటి విషయంలో కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితిని ఈ సూర్యగ్రహణం ఇస్తోంది. కనుక సూర్యగ్రహణం డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున జరుగుతోంది. ఈ గ్రహణం తర్వాత రోజు అంటే డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున మీ దగ్గరలో ఉన్న శివాలయంలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేసుకునేటట్లయితే ఈ గ్రహణ దోషం అనేటువంటి పరిహారం అవుతుంది. ఖచ్చితంగా సంతాన పురోగతి బాగుంటుంది. ఇక సింహరాశి వాళ్ళు నూతన ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. నూతనంగా గృహ వాహనాలని కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. సంతాన పురోభివృద్ధి బాగుంది. సువర్ణ ఆభరణాలను అనేటువంటిది కొనుగోలు చేయటం, వెండి ఆభరణాలను కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ మాసంలో అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో కొద్దిపాటి ఇబ్బందులకు పడినటువంటి సింహరాశి వాళ్ళు గతంలో ఎవరైతే బీపీ వంటి రోగములు అంటే బీపీ వంటి ఆరోగ్య సమస్యలు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తలు పాటించవలసినటువంటి విషయం. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆహార విహార నియమాలు పాటించాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సహజంగానే ఆహార విషయంలో మంచి క్రమశిక్షణ కలిగినటువంటి సింహరాశి వాళ్ళకి, ఆహార విషయంలో ఒక నిర్దిష్టమైన అభిప్రాయాలు ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఆహార విహార నియమాలు వీళ్ళ ఆరోగ్యాన్ని చక్కగా చూడటంలో ఈ మాసంలో దోహదం చేస్తాయి. అంటే వీళ్ళు ఆహార విహార నియమాల్ని పాటించాలి. అంటే ఎలా పడితే అలా తీసుకోవడం ఆహారం అనేటువంటిది చేయరాదు. ఇది ఒకటి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. అలాగే మంగళవారం ఎటువంటి పరిస్థితుల్లో మిగతా వాళ్ళకి అప్పు ఇవ్వటం కానీ షూరిటీ పెట్టి సంతకాలు పెట్టడం కానీ చేయరాదు. చేసేటట్లయితే కోర్టు కోర్టు కేసులు పాలవుతారు, తద్వారా ఇబ్బందులు పాలవుతారు, ధన నష్టం కలుగుతుంది. ఇది ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. ఇక ఈ సింహరాశి వాళ్ళకి అనుకూలమైన అదృష్ట వారాలుగా ఆదివారం, మంగళవారం, గురువారం చెప్పబడుతున్నాయి. అలాగే అదృష్టమైన అంకెలుగా ఒకటి, రెండు, నాలుగు, ఏడు, తొమ్మిది చెప్పబడుతున్నాయి. అలాగే ప్రతికూలమైన సంఖ్యలు అంటే నెగిటివ్ సంఖ్యలు ఏంటంటే ఐదు, ఎనిమిది. అంటే మీరు కొనేటువంటి వాహనాలకు కానీ అలాగే మీరు కొనేటువంటి గృహాలకు కానీ నేను చెప్పినటువంటి అంటే రంగులు అదృష్ట వర్ణాలుగా వీళ్ళకి gold colour, honey colour, milk white అంటే బంగారపు రంగు, తేనె రంగు, పాల తెలుపు రంగు అదృష్ట వర్ణాలుగా చెప్పబడుతున్నాయి. నేను చెప్పినటువంటి అదృష్ట వర్ణాలని మీ గృహాలకి వాడటం, అలాగే నేను చెప్పినటువంటి అదృష్ట సంఖ్యలని మీ వాహనాలకి టోటల్ వచ్చేటట్టుగా చూసుకోగలిగితే అవి మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. వాటి మీద ప్రయాణం చేసి ఏ పని మీద వెళ్ళినా విజయవంతం అవుతుంది. అలాగే ఆర్థికాభివృద్ధి కోసం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే గృహానికి నేను చెప్పిన రంగులను కనుక వాడేటట్లయితే, వాళ్ళు వాడేటువంటి గ్యాడ్జెట్స్లో కానీ దుస్తుల్లో కానీ వాడేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం కలిగి సింహరాశి వాళ్ళకి నెలంతా ఎదురులేని విజయాలు అనేటువంటివి సమకూరుతాయి. ఇవి ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళలో ఎవరైతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి జీతం చాలా మంచి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి, మంచి కంపెనీలకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక స్థల మార్పు, స్థాన మార్పు కూడా ఈ సింహరాశి వాళ్ళకి సూచించబడుతున్నాయి. అయితే ఈ స్థాన మార్పు అనేటువంటిది పాజిటివ్ వైపు వెళ్ళేదే కానీ నెగిటివ్ వైపు వెళ్ళేది కాదు. కనుక ధైర్యంగా ముందడుగు వేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఆర్థికాభివృద్ధి బాగుంది. అయినప్పటికీ కూడా శుభకార్యాల నిమిత్తం, విందు వినోద విహార కార్యకలాపాల నిమిత్తం డబ్బు చాలా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కానీ దానివల్ల మంచి మానసికమైన ఆనందాన్ని పొందేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మంచి సంతాన యోగ్యమైన కాలంగా ఈ డిసెంబర్ నెల చెప్పబడుతోంది. ఇది సింహరాశి వాళ్ళకి చెప్పేటువంటి ముఖ్యమైన సూచన. ఖచ్చితంగా సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో కొన్ని రెమెడీస్ని కనుక పాటించగలిగితే వీళ్ళకి సంతాన సౌఖ్యం అనేటువంటిది ఖచ్చితంగా లభిస్తుంది. ఇకపోతే ఈ సింహరాశి వాళ్ళు ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలో ఏర్పడుతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి, అలాగే ఈ పంచమ స్థానంలో గురుడు సంచరించటం, ప్రధాన గ్రహాలన్నీ కూడా ఐదో ఇంట ఉండడం వలన చక్కటి శుభ ఫలితాలను ఇస్తున్నాయి, ఆర్థికాభివృద్ధిని ఇస్తుంది. కానీ ప్రేమ వ్యవహారాలకి, స్త్రీలకి, స్త్రీ సంబంధమైనటువంటి తగాదాలకి దూరంగా ఉండేటట్లయితే ఆ కొద్దిపాటి ఇబ్బందులు కూడా సింహరాశి వాళ్ళకి ఉండవనేటువంటిది చెప్పదగిన సూచన. ఇకపోతే ఈ సింహరాశి వాళ్ళకి ఓవరాల్గా ఆలోచించేటట్లయితే అన్ని రంగాల వాళ్ళకి చాలా బాగుంది. గతంలో నేను చెప్పినట్లుగా శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోమని కొన్ని నెలలుగా చెప్తున్నాం. గతంలో చేయించుకుని ఉంటే సరే, చేయించుకోకపోతే కనీసం ఈ డిసెంబర్ మాసంలో ఈ షడ్గ్రహ కూటమి లోపైనా సరే ఒక్కసారి శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకునేటట్లయితే మీ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి, అన్ని విధాల ముందంజ వేయగలుగుతారు. కొత్త ప్రాజెక్ట్స్, కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త వ్యవహారాలు చేసి వాటిల్లో విజయం సాధించగలుగుతారు. కనుక నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ సింహరాశి వాళ్ళు చక్కటి విజయాల్ని, మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలని, ధనకనక వస్తువాహనాలని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.